హ్మ్.
బాలకృష్ణ ఒక అడుగు తగ్గాడు. తగ్గి బాలకృష్ణ ఈయన్ని పిలవడం ఏంటి పవన్ కళ్యాణ్ని ఆహాలో నాన్ అన్స్టాపబుల్కి ఈయన వెళ్ళడం ఏంటి, బాధ్యతగా మాట్లాడుకున్నారు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రకంగా ఒక చక్కటి అట్మాస్ఫియర్ క్రియేట్ చేశారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
నందమూరి మెగా కుటుంబాల వివాదాన్ని చక్కగా సెటరేట్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ కూటమి కావడం వల్ల పెద్దోళ్ళు అసలు ఎక్కడా ఘర్షణ పడట్లేదు.
అవును. హ్మ్.
అది అట్లాగే ఉండుంటే సరిపోయేది.
హ్మ్. అవును. అవును.
నిన్న కామినేని అన్నది కూడా jagan వెదవని చేసే ఉద్దేశంతో చిరంజీవిని అడ్డం పెట్టి అన్నాడు.
హ్మ్. అవును. అవును.
కానీ వీళ్ళకి పర్సనల్గా ఉన్న ఈగోస్ పోలేదు అన్న విషయం అర్థమవుతుంది.
అవును. హ్మ్. అ బాలకృష్ణ గారు దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోయారు.
ఆ అంటే బాలయ్యకున్న ఫీలింగ్ వేరు.
మిగిలినంతా ఓకే. అదొకటి మాత్రం
నే నాకు అర్థమైంది ఏంటంటే బాలయ్య మాట్లాడిన దాన్ని బట్టి తనని అవాయిడ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. అది.
క్రిందటిసారి బాలయ్యని పిలవలేదంటే ఎవరు పిలవలేదు?
అవును. ఈయన అన్నారుగా బాలకృష్ణ కూడా పిలవలేదని. హ్మ్.
అది నిన్న పేరు నాని మన ఇంటర్వ్యూలో చెప్పింది ఏంటి, టీముని తీసుకొచ్చే బాధ్యత చిరంజీవిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిరంజీవి ఎవరిని తెస్తానంటే వాళ్ళని రమ్మన్నారు.
అది. అది. అంతే. హ్మ్.
బాలయ్య విషయంలో బాలయ్యని వద్దని పొరపాటును కూడా jagan అనలేదు.
అవును. హ్మ్.
అతను ఎంత గౌరవం ఇచ్చాడంటే అసలు ఒకప్పుడు బాలయ్య అసోసియేషన్ ప్రెసిడెంటే jagan కదా, రాష్ట్ర అధ్యక్షుడు.
అది. హ్మ్. కానీ ఈయన క్రియేట్ చేశారక్కడ. హ్మ్. ఆ! jagan. jagan Balakrishna గారి అభిమానంటారు.
అట్లాంటి బాలయ్య అప్పుడు అఖండ సినిమా అప్పుడు, ఈ సినిమా అప్పుడు టికెట్ రేట్లు అప్పుడు కలవడం అనే ఒక సంప్రదాయం ఉంది కదా, ఏ హీరోని కలవమనలేదే jagan.
హ్మ్. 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 హ్మ్.
ఇతను కూడా కలవడానికి వస్తానంటే అక్కర్లేదు, ఆయన స్థాయిని తగ్గించుకొని అక్కర్లేదు, ఆయనకి ఏం కావాలో చేసి పెట్టండి అని ఇదే పేరు నానికి ఆదేశాలు ఇచ్చాడు.
అది. హ్మ్. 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 హ్మ్.
టికెట్ రేట్లు పెంచుకోవడానికి ఇచ్చారు కదా పర్మిషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే విషయం పేరు నాని చెప్పుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
అంత గౌరవం ఇస్తారు బాలకృష్ణకి, ఆయన మేము ఎందుకు వద్దంటామని.
హ్మ్.
చిరంజీవి చెప్పారు నిన్న దానికి సమాధానం ఏమని, నేను ట్రై చేశాను ఫోన్ ఎత్తలేదు, జమిని నా కిరణ్ గారిని పంపించాను మూడు సార్లు కలవలేదు, మేబీ.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.